Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే మామిడికాయ నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మా వారైతే ఇంకా తోట నుంచి అయితే ఫ్రెష్ మామిడికాయలు అయితే తీసుకొచ్చారు. నన్నైతే మంచిగా కడిగి పక్కనైతే పెట్టుకున్నాను, క్లాత్తో తుడుచుకున్నాను అనమాట. సో వాటర్ అనేది అసలు ఉండకూడదు మామిడికాయ నిల్వ పచ్చడికి అనేది. ఇంకా ప్రాసెస్కి వచ్చేసరికి అయితే ఫస్ట్ అయితే ఆవాలు మెంతులు అనేది ఒక కప్పు కొలతతో అయితే తీసుకున్నాను అనమాట. ఒక నాలుగైదు స్పూన్ల దాకా అయితే ఆవాలు, అట్లాగే కొద్దిగా మెంతులు కూడా తీసుకొని మంచిగా అయితే ఇట్లాగా మీకు చూపిస్తున్నాను కదా, కాస్త వేగినాయి అనుకుంటే మాత్రం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఒక పావు గంట తర్వాత అయితే మంచిగా అయితే మిక్సీ చేసుకున్నాను. బాగా పొడిలాగా ఉండాలన్నమాట. సో పచ్చడిలోకి ఏంటంటే అసలు తెలియకూడదు అనమాట, మెత్తగా బాగుంటేనే పచ్చడిలో బాగుంటుందన్నమాట. ఇంకా ప్రాసెస్కి వచ్చేసరికి అయితే ఎట్లా చేసుకుంటే ఏంటంటే నిల్వ పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే ఒక కప్పు దాకా అయితే ఆయిల్ తీసుకొని అయితే మంచిగా వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయినాకైతే కొద్దిగా జీలకర్ర అయితే వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు, మళ్ళీ చేదైపోతుంది కదా. ఫస్ట్ అయితే ఇంకా కొద్దిగా జీలకర్ర వేసుకొని లైట్గా ఒక స్పూన్ దాకా అయితే ఆవాలు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆవాలు మెంతిపిండి ఆల్రెడీ ఉంది కాబట్టి జస్ట్ పోపు కోసం అనమాట. ఒక స్పూన్ దాకా అయితే అట్లా ఆవాలు వేసుకుంటున్నాను. ఇక్కడైతే ఒక ఇరవై దాకా అయితే వెల్లుల్లి రెమ్మలు అయితే వేసుకుంటున్నాను అనమాట. పొట్టు అంతా తీసేసాను. అట్లా తీస్తేనే పచ్చడి కాబట్టి కొద్ది రోజులు ఉంటుంది, పొట్టు తీయకుండా కానీ వేస్తే బాగోదనమాట. సో పొట్టు తీస్తేనే బాగుంటుంది. అట్లాగా ఒక ఇరవై రెమ్మల దాకా అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ధనియాలు అనమాట కచ్చా పచ్చాగా అయితే ఊరకే దంచుకున్నాను. దీన్ని అయితే ఏం మిక్సీ అయితే వేసుకోలేదనమాట. అట్లాగా ధనియాలు కూడా వేసుకున్నాను. మీకు వద్దనుకుంటే ఇంకా స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ధనియాలు కూడా వేసుకోవడం జరిగింది. ఇంకైతే ఒక రెండు మూడు దాకైతే ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నానండి. ఇట్లాగా ఈ పోపు పెట్టుకుంటే ఏంటంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. అట్లా కాకుండా మనము పచ్చి నూనె వేసేసుకొని ముక్కలు కలిపేసుకుంటే బాగోదనమాట. సో నిల్వ ఉండాలి కాబట్టి ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇవన్నీ దినుసులు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ఎండుమిర్చి కూడా అంటే ఏవి కూడా ఎక్కువ మాడనివ్వకుండా కొద్ది కొద్దిగా అయితే వేయించుకోవాలన్నమాట. నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాకైతే కరివేపాకు కూడా వేసుకున్నాను. ఏంటంటే కరివేపాకు వేయంగాలోనైతే కొద్దిగా మాడిపోద్ది కదా, తొందరగా ఏగిపోయిద్ది, తెలియదు అనమాట. సో అందుకని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాకైతే అట్లాగా పచ్చి ఏంటి కరివేపాకు అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇంకా తాలింపు అంతా బాగా చల్లారాలి. ఇంకెక్కడికైతే మీకు చూపిస్తున్నాను కదా, మామిడికాయ ముక్కలు అనేది మంచిగా కట్ చేసేసుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే ఎండబెట్టుకున్నాను అనమాట. దానిలో ఉన్న తడంతా పోవాలని చెప్పేసి, లేదంటే ఆ తేమ వల్ల కొద్దిగా బూజు అయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి. ఇంకెక్కడైతే నేను ఈ బాక్స్లో అయితే చేయాలనుకుంటున్నాను అనమాట. ఏ కప్పు కొలతతో నేనైతే కా నూనె తీసుకుంటున్నానో అదే కప్పు కొలతతో కారం కూడా తీసుకుంటున్నానండి. పక్కా కొలతలుగా ఉంటేనే మనకి పచ్చడి అనేది బాగుంటుంది, ముక్కకు కూడా బాగా పట్టిద్ది అనమాట ఫ్లేవరు. అదే ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఇంకా అదే కొలతతో అయితే మెంతిపిండి ఆవాలు అయితే వేసుకుంటున్నాను. అట్లాగే సాల్ట్ అనేది కొద్దిగా తగ్గించి అయితే వేసుకుంటున్నాను అనమాట. కొలత అయితే అదే అనమాట. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఇంకా తాలింపు అంతా బాగా చల్లారిన తర్వాత పచ్చడిలోకి అయితే టర్న్ చేసుకుంటున్నానండి. అట్లా టర్న్ చేసుకొని అయితే లైట్గా అనమాట స్పూన్తోని కలుపుకుంటూ ఉన్నాను. సో కలిపినప్పుడు ఆ రోజు ఎట్లా ఉంది, ఒక ఫైవ్ డేస్ తర్వాత ఎట్లా ఉంది అనేది అయితే మీకు చూపిస్తాను చూడండి. ఆ రోజు కలిపినప్పుడు అయితే మధ్యాహ్నం ఇట్లా ఉందన్నమాట. అసలు ఎంత ఆయిల్ వేసాను, అసలు ఏంటి ఏం తెలియలేదని నేనైతే షాక్ అయ్యాను. అట్లా కలిపేసిన తర్వాత ఒక అంటే ఇంకా ఆ రోజు నైట్కే బాగా అనేది ఆయిల్ అనేది వచ్చేసింది అనమాట. పచ్చడి పెట్టినప్పుడు ఎట్లా ఉన్నానమాట, అట్లా చేశాను. ఇంకా ఫైవ్ డేస్ తర్వాత అనమాట ఇప్పుడు మీకు చూపిస్తుంది. నేనైతే ఇంకా డే బై డే చూస్తూ ఉండేదాన్ని అనమాట, అసలు ఏమవుతుంది ఏంటి అనేది. నేను పెట్టిందా పైదాకా అయితే చూడండి బాగా ముక్కలు అనేవి బాగా మగ్గాయి అనమాట. అన్ని ఫ్లేవర్స్ దానికి పట్టినాయి, కారం, పసుపు, నూనె, తాలింపు అంతా బాగా పట్టింది. నేను కలిపినప్పుడు అసలు ఏమీ నూనె పైకి తేలేదు, కానీ ఐదు రోజుల తర్వాత తీసి చూస్తే మీకు చూపిస్తున్నాను కదా, ముక్క కూడా కొద్దిగా బాగా ఊరింది అండ్ ఆల్ ఫ్లేవర్స్ అన్నీ దానికి పట్టినాయి అనమాట. ఇప్పుడు మీకు చూపించినట్టు మీరు చేసుకుంటే పక్కాగా చాలా ఫస్ట్ టైం చేసినా కూడా పక్కా కొలతలతో నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. Thanks for watching. Bye.